హాయ్ అండి, ఇప్పుడు డేగా సీరియల్లోని తొమ్మిదో భాగం వింటున్నారు. నీకు చెప్పే ఉద్దేశం లేదా అన్నాడు చలపతి గాయత్రిని చూస్తూ. లేదు పెద్దాయనా, నాకు తెలీదు, నేను తెలుసుకుంటాను, తెలుసుకుని మీకు చెప్తాను అంది గాయత్రి. పోలీసుల కోసం పనిచేస్తున్నట్టయితే చెప్పుకోవచ్చుగా, ఏదో తప్పు చేస్తున్నట్టు ఎందుకు దాక్కోవాలి అన్నాడు. దీనికి సమాధానం నా దగ్గర లేదు, మీకోసం మీకు జవాబు తెలిసేలా చేస్తాను అంది పంతంగా. కొద్దిసేపు కూర్చుని చలపతి వెళ్ళిపోయాడు. కార్తీక్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి, నానమ్మ నేను ఒక అరగంటలో వస్తాను అన్నాడు బయటికి వెళ్తూ. ఈ టైంకి ఎక్కడికి, మళ్ళీ డ్యూటీనా అంది విమలాదేవి. అలాంటిదే, వచ్చాక చెప్తాను అంటూ బయటికి వెళ్ళిపోయాడు. మాజీ డిఎస్పి ఫణిభూషణ్ ఇంటికి వెళ్ళాడు. లోపలికి వస్తున్న కార్తీక్ని చూస్తూ, ఏంటి కార్తీక్ ఈ టైంకి వచ్చావు అన్నాడు అతను అనుమానంగా. మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు కూర్చుంటూ. సివిల్ డ్రెస్లో వచ్చావు కనుక పర్సనల్ అనుకోవచ్చా అన్నాడు నవ్వుతూ. ఒకప్పటి మీ కేసు, ఇప్పుడు నా పర్సనల్ అన్నాడు. అర్థమైంది, మీ నాన్నమ్మగారికి చెప్పాను అవన్నీ నీ వరకు తీసుకురావద్దని, ఆవిడ అనుమానాలన్నీ నిజం కావు అన్నాడు కార్తీక్ చెప్పేది వినకుండానే. అసలు ఏం జరిగిందో ఒక్కసారి వివరిస్తారా అన్నాడు కార్తీక్. మీరంతా ఒక ట్రిప్లో వెళ్తుంటే విరాట్ ఫోన్ చేశాడు మీ నాన్నకు. విరాట్ మీ నాన్నగారికి బెస్ట్ ఫ్రెండ్. అతను డేగా మనిషి అని మీ నాన్నకు తెలీదు. అర్జెంటుగా రావాలని ఫోన్ చేస్తే మీ అమ్మా నాన్న ఇద్దరూ కలిసి వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక తెలిసింది విరాట్ డేగా మనిషి అని. మీ నాన్న ఫైరింగ్ స్టార్ట్ చేసేలోపే విరాట్ ఫైరింగ్ స్టార్ట్ చేశాడు. మీ అమ్మా నాన్న ఇద్దరినీ చంపేసి డేగా విరాట్ ఇద్దరూ తప్పించుకుని ఇండియా వదిలి వెళ్ళిపోయారు అన్నాడు క్లుప్తంగా. అప్పుడు విరాట్ తప్పించుకుంటే వాళ్ళ ఫ్యామిలీ ఉండాలి కదా, వాళ్ళు ఎప్పటి నుండి కనపడటం లేదు. నాన్నకు ఫ్రెండ్ కనుక వాళ్ళందరూ ఎక్కడ ఉంటారో నాన్నమ్మకు కూడా తెలుస్తుంది కదా అన్నాడు. అతను ముందే జాగ్రత్త పడ్డాడు అనుకుంటా. మీ నాన్న అతన్ని నమ్మినందుకు వాళ్ళిద్దరినీ చంపేసి అతను ఫ్యామిలీతో ఎస్కేప్ అయిపోయాడు. విరాట్ ట్యాగ డేగా కుడి భుజం అని తెలిసింది. ఇప్పటి వరకు ఎక్కడ ఉంటాడో కూడా తెలియలేదు అన్నాడు ఇదే నిజం అన్నట్టు. మీరు మాట్లాడుతుంటే ఏదో మిస్ చేస్తున్నారు అనిపిస్తోంది నాకు. మీకు గుర్తులేక లేదా కావాలనే అని ఆగిపోయాడు కార్తీక్. అది పద్దెనిమిది సంవత్సరాల క్రితం మాట. ఆ కేసు పూర్తిగా క్లోజ్ అయ్యి పదిహేను సంవత్సరాలు అయ్యింది. నాకా పెద్ద వయసు కూడా వచ్చింది. సరిగ్గా గుర్తులేదు అందుకే అన్నాడు తడబడుతూ.
విరాట్ ఫ్యామిలీ గురించి ఇక ఏ ఇన్ఫర్మేషను దొరకలేదా? మీకు ఇప్పుడు కొత్తగా వచ్చిన స్పెషల్ ఆఫీసర్ గాయత్రి తెలుసా? తనని చూసి నానమ్మ విరాట్ కూతురు రమ్య అనుకుంటుంది. అయ్యే ఛాన్స్ ఉంది అనుకుంటున్నాను అన్నాడు. అస్సలు ఛాన్సే లేదు. వాళ్ళు ఇండియా రాలేదు. ఇండియా వస్తే మనకు తెలుస్తుంది. నీకు తెలియంది ఏముంది? విరాట్ ఫ్యామిలీ గురించి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేశాం. నేను రిటైర్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈ ఫోర్ ఇయర్ వరకు వాళ్ళు ఇక్కడికి రాలేదు అన్నాడు. అంటే ఇప్పుడు మనం డేగాను పట్టుకుంటేనే విరాట్ని పట్టుకోగలుగుతాం అన్నాడు. కరెక్ట్. అతనితో పాటు ఉంటాడు విరాట్. అతని ఫ్యామిలీ కూడా విదేశాల్లోనే సెటిల్ అయింది అనుకుంటారంతా. నీకు దీని గురించి ఇన్ఫర్మేషన్ అంతా కావాలంటే డిఐజీ ఆఫీసులో సుందరం అని ఉంటాడు. అతన్ని కలువు, నీకు ఆ ఫైల్ ఇస్తాడు అన్నాడు. Thank you sir, నేను ఉంటాను అంటూ బయటికి వచ్చేశాడు కార్తీక్. నానమ్మ అనుమానిస్తున్నది నిజమయ్యే ఛాన్స్ ఉంది అనుకున్నాడు. కార్తీక్ వెళ్ళాక ఫణిభూషణ్ విమలాదేవికి ఫోన్ చేశాడు. మేడం, నేను మిమ్మల్ని మీ మనవడి వరకు ఈ విషయం తీసుకువెళ్ళొద్దు అన్నాను. నా కళ్ళతో నేను చూశాను. ఈ గాయత్రి ఆ విరాట్ కూతురు రమ్య కాదు అన్నాడు. నేను చెప్పలేదు. నేను గాయత్రితో మాట్లాడుతుంటే వాడు విన్నాడు. మీరు ఎన్ని చెప్పినా నేను నమ్మను. తను విరాట్ కూతురే. ఈ అమ్మాయి ద్వారా విరాట్ బయటికి రావాలి. నా కొడుకుని ఎందుకు డేగాకు అప్పచెప్పాడో తెలియాలి అంది. ఇప్పుడు ఆ కేసు ఫైల్ తీసుకోమని చెప్పాను అంటే మొత్తం కూపీలాగడం మొదలు పెడతాడు. అప్పుడు మనం చెప్పిన అబద్ధం కూడా తెలుస్తుంది. ఎక్కువ డీప్గా వెళ్లకుండా చూసే బాధ్యత మీదే అన్నాడు. మీరు నన్ను మభ్యపెట్టడానికి ఆ రోజు అలా చెప్పారని నాకు అర్థమైంది. నిజానికి అందరూ అనుకున్నట్టే విరాట్ నా కొడుకుని చంపి ఫ్యామిలీతో సహా పారిపోయాడు. వాళ్ళు ఎక్కడికో విదేశాలకు వెళ్ళలేదు, ఇండియాలోనే ఉన్నారు. మీ పోలీసులంతా చేరి వాడిని కాపాడుతున్నారు. ఇవన్నీ నేను నా మనవడి ద్వారా మీకు ప్రూఫ్ చేసి చూపిస్తాను అంది కోపంగా. మేడం, నా కళ్ళతో నేను చూశాను వాళ్ళ శవాలని. నేను ఒక్కడనే కాదు, అక్కడున్న కమిషనర్, హోమ్ మినిస్టర్ అందరూ చూసాం. విరాట్, అతని భార్య, కూతురు ముగ్గురు చనిపోయారు అన్నాడు. మీరెన్ని చెప్పినా నేను నమ్మను. నా మనవడు ఎలాగూ దిగాడుగా రంగంలోకి, వాడిని చెప్పనివ్వండి. వాడు ఏది చెప్తే అదే నమ్ముతాను. నేను ఎదురు చూస్తుంటాను. ప్రాణ స్నేహితుడిగా భావించిన వాడిని శత్రువు చేతిలో ఎందుకు పెట్టాడో తెలుసుకోవాలి అంది పంతంగా. అనవసరంగా ఎప్పుడో మరుగున పడిపోయిన దానిని మీరు మళ్ళీ పైకి తీస్తున్నారు. అప్పుడు మీకు కూడా చెప్పకుండా ఉండాల్సింది మేం అన్నాడు కొంచెం విసుగ్గా. నేను అదే అనుకున్నాను, మీరప్పుడు నాకు అబద్ధం చెప్పారని. మీరు అలా చెప్పడం వల్లే నేను ఎవరి దగ్గర నోరు విప్పలేదు. లేదంటే నేను అప్పుడే చెప్పి ఉండేదాన్ని విరాట్ ఫోన్ చేసి పిలిపించాడు అని. మీ డిపార్ట్మెంట్ కోసం చూసుకుని నన్ను మభ్యపెట్టారు అంది.
కాలమే మీకు బదులిస్తుంది మేడం. నా కళ్ళు నన్ను మోసం చేయలేదు. నేను దేనికోసమైతే ఈ విషయాన్ని అందరికీ చెప్పలేదో అదే విషయం మీరు అందరికీ తెలిసేలా చేస్తున్నారు. అన్యాయం జరిగింది మీకు మాత్రమే కాదు, విరాట్ కుటుంబానికి కూడా. ఒక రకంగా చెప్పాలి అంటే మీకంటే ఎక్కువగా అన్నాడు. అది నా మనవడు నిరూపిస్తాడు. అప్పుడు మీ మాటలకు బదులిస్తాను అంది. సరే మేడం, అలాగే చేయండి. నేను అన్నిటికీ సిద్ధంగానే ఉన్నాను. నిజం మీకు తెలియడం కోసమే నేను ఎదురు చూస్తున్నాను అని కాల్ కట్ చేశాడు. ఫోన్ పెట్టేస్తూ లోపలికి వస్తున్న మనవణ్ణి చూస్తూ, ఎక్కడికి వెళ్ళావు? ఫణిభూషణ్ దగ్గరికి వెళ్ళావా అంది. అవును, నీకు ఫోన్ చేసి చెప్పాడా? ఆయన ఏదో దాస్తున్నాడు, అదేంటో బయటికి లాగుతాను. ఫైల్ తీసుకోమన్నాడు. దానిలో అతను చెప్పిందే ఉంటుందని ధీమా అనుకుంటాను. తప్పు జరిగితే మాత్రం చిన్న క్లూ అయినా దొరుకుతుంది అన్నాడు. అవును, ఆయన ఉద్దేశంలో విరాట్ వాళ్ళు ఇండియాలో లేరు అని, ఇప్పటికీ డేగా కుడి భుజంగానే ఉన్నాడు అని అతని నమ్మకం అంది అతని మాటలను దాస్తూ. నువ్వు టెన్షన్ పడకు నానమ్మా, ఇదంతా కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఏం జరిగిందో, ఎవరెవరు దీని వెనక ఉన్నారో అన్నీ బయట పెడతాను. ఆ డేగానే కాదు, విరాట్ని కూడా పట్టుకుంటాను. నీకు గాయత్రిని చూస్తే రమ్య అనే అనుమానం ఉంది కదా, అదే నిజమైతే ఈ గాయత్రి మనల్ని విరాట్ వరకు తీసుకువెళ్తుంది. చూస్తూ ఉండు ఎలా నడిపిస్తానో అన్నాడు. నేను ఇంతవరకు నీ దగ్గర దాచింది నిజమో అబద్ధమో కూడా నాకే తెలీదు. నువ్వు నిరూపించాకనే నాకు తెలియాలి అనుకుంది విమలాదేవి. నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించకు. ఇక గాయత్రిని కూడా ఎప్పుడూ కలవకు. నేను దీనికి ఒక మాస్టర్ ప్లాన్ వేస్తున్నాను. అందరూ బయటికి వస్తారు, చూస్తూ ఉండు అన్నాడు. ఆ తర్వాత రోజు ఉదయం గాయత్రి ఫోన్లో మాట్లాడుతోంది. గుడ్ మార్నింగ్ సార్ అంది చాలా నమ్రతగా. అటు నుండి ఒక గంభీరమైన గొంతు. గుడ్ మార్నింగ్ గాయత్రి, పెయిన్ ఎక్కువగా ఉందా? ఏమన్నారు డాక్టరు? నువ్వెంత రిస్క్ చేస్తున్నప్పుడు మన వాళ్ళని పిలవాల్సింది, ఒక్కదానివి ఎందుకు వెళ్ళావు అన్నాడు అటు నుండి మందలింపుగా. ఏం పర్లేదు సార్, మనం అనుకున్నది సాధిస్తున్నాము అన్న సంతోషంలో ఈ పెయిన్ అసలు నాకు పెయిన్ లాగే అనిపించట్లేదు. మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే వరకు దేనిని లెక్క చేయను అంది. మరీ దూసుకు వెళ్ళొద్దు గాయత్రి, పుట్ట దగ్గర బెల్లం పెట్టావుగా, చీమలు చీమలకు భయపడి పాములు బయటికి వస్తాయి, ఎదురుచూడు అన్నాడు నవ్వుతూ. మనం అనుకున్నట్టుగానే కార్తీక్ అనుమానం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆ ఫైలు ఓపెన్ చేస్తాడు. అతను తెలుసుకోవాల్సిన నిజాన్ని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను అంది. ఇన్వెస్టిగేషన్ నీ వరకు రావచ్చు. ఎన్ని వచ్చినా నా గురించి అయితే బయటికి రాకూడదు. అది బయటికి వస్తే ఇన్ని సంవత్సరాల కష్టం వృధా అయిపోతుంది అన్నాడు. రాదు సార్, నా ప్రాణం పోయినా మీ పేరు బయట పెట్టను అంది. అంతవరకు రాదులే, మేమంతా ఉన్నాం కదా, చూసుకుంటాం అన్నాడు ధైర్యం చెప్తూ. Thank you sir, ఉంటాను. కమిషనర్ గారు కలవమన్నారు, అక్కడికి వెళ్తున్నాను అంది.
మన గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందంటావా అన్నాడు సంశయంగా. నిన్న కార్తీకు నా మొహం మీదే తిట్టాడు, నువ్వు డేగా కోసం పనిచేస్తున్నావు అంటూ. అదే విషయం కంప్లైంట్ ఇచ్చి ఉండొచ్చు, దానికోసమే ఆయన పిలిచారు అనుకుంటున్నాను అంది. జాగ్రత్తగా మేనేజ్ చేయి అన్నాడు. ఓకే సార్, thank you, మీరు ఇస్తున్న సపోర్ట్ని నేను ఎప్పటికీ మర్చిపోను అంది కృతజ్ఞతగా. తర్వాత ఏమైందో తెలియాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, క్లిక్ చేసి స్టోరీ మొత్తం చదివేయండి. మరికొంత భాగంతో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.